Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఈ వీడియోలో మా అమ్మ వాళ్ళ సైడ్ ఉన్న కొంతమంది రిలేటివ్స్ని అయితే మీరు చూడగలుగుతారు, మా నాన్న వాళ్ళ సిస్టర్స్ని, వాళ్ళని, మా కజిన్స్ని. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఉందన్నమాట. సో దానికోసం ఈవినింగ్ వెళ్ళాల్సింది. సో మార్నింగ్ నేనేం చేస్తున్నాను అనేది అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పెసళ్ళు, జొన్నలు, మినప్పప్పు మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకొని ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా ఇడ్లీ రవ్వ మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, అదే రవ్వని తీసుకున్నాను. దానికి తోడుగా మనం ఏం చేస్తామంటే రెగ్యులర్గా ఒకటే మినప్పప్పుని వేసేసి గ్రైండ్ చేసి ఇడ్లీలు అనేది ప్రిపేర్ చేసుకుంటాం. ఆ ఇడ్లీలు ఏంటంటే వైట్గా ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ రవ్వ రైస్తోనే చేస్తారు, అది వైట్. మినపప్పు కూడా పొట్టుతో ఉన్నది వాడం కదా, మనము పాలిష్ చేసింది యూస్ చేస్తాం కాబట్టి అది కూడా వైట్గా ఉంటుంది. సో తెల్లగా ఉన్నవి ఏవైనా కూడా ఆరోగ్యానికి హానికరం అనేది మనందరికీ తెలుసు కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ పొట్టుతో ఉన్న పెసళ్ళు, తర్వాత జొన్నలు ఎక్కువగా యూస్ చేసి ఇడ్లీలు కానీ దోశలు కానీ ఈవెన్ వడలు పునుగులు కూడా ఇట్లానే తయారు చేస్తాను అనమాట. కంప్లీట్గా ఓన్లీ మినప్పప్పు మాత్రమే వేయకుండా ఈ విధంగా మనము దీంట్లో మీరు రాగులు కూడా వేసుకోవచ్చు. సో నేను రెగ్యులర్గా రాగులు కూడా యాడ్ చేస్తాను, కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ నాకు ఇంట్లో లేవు కాబట్టి ఇక్కడ యాడ్ చేయలేదు. సో రాగులు స్కిప్ చేసేసి మిగతావి జొన్నలు, అంటే ఇప్పుడు జొన్నలు కూడా మనకి బాడీలో వాటర్ని అబ్జర్వ్ చేసుకోవడానికి కానీ వెయిట్ లూజ్ అవ్వడానికి కానీ చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మెయిన్గా చిన్నప్పటి నుంచి మనము ఇవి పిల్లలకి కనుక అలవాటు చేసినట్లయితే వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత ఇది తినరేమో అది తినరేమో నేను ఇది ఎప్పుడు తినలేదు అన్న ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్లో మాత్రం ఖచ్చితంగా నేను అన్ని పప్పులు ఉండేలాగా బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం హెల్తీగా సాలిడ్గా ప్రిపేర్ చేస్తానన్నమాట. సో రెగ్యులర్గా చేసుకునేది ఇడ్లీలు దోశలే అనమాట. సో ఆ ఇడ్లీ దోశలు కూడా ఏదో నార్మల్గా బియ్యం ఎక్కువగా యూజ్ చేసి చేయడం కాకుండా ఈ విధంగా అన్ని మల్టీగ్రెయిన్స్ మిక్స్ అయ్యేలాగా మిగతా పప్పులు అన్నీ కూడా యాడ్ చేసి అది కూడా పొట్టుతో ఉన్నవి తీసుకొని ఇట్లా బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాను. సో పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళు పెద్ద అయ్యే కొద్దీ ఇడ్లీలు అనగానే ఇలాగే ఉంటాయి అని చెప్పేసి ఒక థాట్కి వాళ్ళు వచ్చేస్తారనమాట. సో మనం చిన్నప్పటి నుంచి వైట్గా సాఫ్ట్గా స్మూత్గా ఉండే ఇడ్లీలు మాత్రమే పెట్టామనుకోండి, సో అవును ఇడ్లీ అనగానే వైట్గా ఇట్లా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఫిక్స్ అయి ఉంటారు అనమాట. తర్వాత మనం కొత్తగా ఏదైనా అలవాటు చేయాలి అని అంటే ఇంకా అప్పుడు వాళ్ళు దాన్ని తీసుకోలేరు. అందుకని మనం ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచే మన డైలీ రొటీన్లో డైలీ బ్రేక్ఫాస్ట్లు అవి ప్రిపేర్ చేసుకుంటుంటాం కాబట్టి వాటిలో కనుక మనం ఇవన్నీ యాడ్ చేసేసి ఇట్లా చేసేస్తే ఓ ఇడ్లీ అనేది ఇలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. సో అదే లైఫ్ స్టైల్కి వాళ్ళు అలవాటు పడిపోతారు. సో మనకి మన బేసిక్ మన పేరెంట్స్ ఇడ్లీ రవ్వ అనగానే ఇడ్లీ పిండి అంటే జస్ట్ ఇడ్లీ రవ్వ తర్వాత మినపప్పు ఈ రెండింటితోనే తయారు చేయడం అనేది నేర్పించారు. సో మనం కూడా అదే బేసిక్ని పిల్లలకి నేర్పించామనుకో అదే ఫాలో అవుతారు అనమాట. అందుకని మనం నేర్చుకున్నదే కాకుండా దాంట్లోకి మనం ఇంకొన్ని ఎక్స్ట్రా పప్పులు యాడ్ చేసి ఈ విధంగా మన రొటీన్ ఇడ్లీ అనేది ఇలా తయారవుతుంది అనేది కనుక మనం నేర్పిస్తే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి ఇదే వేలో నేర్పించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మనం ఏది నేర్చుకున్నామో అదే ఫాలో అవుతాము. సో మన పిల్లలు కూడా అంతే, మనం ఏదైతే చూపిస్తామో అదే ఫాలో అయిపోతారనమాట. సో ఇంకా అదనమాట ఇడ్లీ సంగతి. సో ఇడ్లీ ఎట్లా వచ్చింది ఏంది అనేది మీకు మళ్ళీ చూపిస్తాను తర్వాత. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారు. స్మార్ట్ అమ్మకి ఇంకో సాక్స్ దొరకట్లేదంట, ఒక సాక్స్ పట్టుకొని ఇల్లంతా తిరుగుతుంది. సో వాష్ చేయగానే ఎవరి కబోర్డ్లో వాళ్ళకి అన్నీ పెట్టేసినా కూడా ఒకటి తీయడానికి పది తీసేసి అన్నీ చిందర వందర చేస్తారనమాట. సో స్కూల్కి వెళ్ళే టైంకి ఇట్లా లేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రవీణ్ స్మైలీ బ్యాగ్ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. మొన్నటి వరకు స్మార్టీ బ్యాగ్ మోసేదనమాట, ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఎలా మోస్తుంది అని చెప్పేసి. బట్ స్మైలీ ఏంటంటే స్మైలీ కూడా తీసుకుంటా అంటే నాకు వచ్చు డాడీ నేను మోస్తాను, నేను పెద్దగా అయినా నాకు చాలా బలం ఉంది అని చెప్పేసి అస్సలు మోయనిచ్చేది కాదు. బట్ ఇప్పుడు బుక్స్ ఎక్కువ అయింది, పెద్ద క్లాస్ అయిపోయింది కాబట్టి దానికి కూడా చేత కావట్లేదు అనమాట. అందుకే ఇంకా వాళ్ళ డాడీకి అప్పచెప్పేసింది. సో నాన్నలందరూ ఇలాగే ఉంటారు కదా, వాళ్ళ పిల్లలతో ఏ పని చేయ చేయించకుండా కనీసం స్కూల్ బ్యాగ్స్ కూడా మోయనీయకుండా అపురూపంగా చూసుకుంటారు. బట్ అమ్మలు మాత్రం ఏదో ఒక పని చేయించుకోవాలి, వాళ్ళకి పని నేర్పించాలి అన్న ఉద్దేశంతో చిన్న చిన్న హెల్ప్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు.
बारिश।
సో అందరూ ఇళ్ళలో అంతే అనుకుంటా.
हाँ वैसे आपको वो करना था, वो याद करना था, सेकंड इंस्टॉलमेंट पे करना था।
ట్రిప్
अरे नहीं, मेरे को जाना ही था इस बार।
చూద్దాం లేవే.
अरे क्या చూద్దాంలే कर रहे हो मम्मी।
చూడు రోజు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది అక్కడ.
अरे वो अ, वर्षाकाలం కాబట్టి आ, तब कुछ भी नहीं होता।
ఆ ట్రైన్లు ట్రైన్లు మంటలు వస్తున్నాయి, దొంగలు పడుతుండ్రు.
अरे तब कुछ नहीं होता। మా ట్రైన్కే వస్తాం.
మళ్ళీ అక్కడ ఏంటి రీల్స్ సెల్ఫీలు తీసుకుంటా కొండలలో పడిపోయి reels.
సి మా టీచర్ ఇది ఆల్రెడీ చెప్పింది, we will not go near, will see them From very far అని క్లియర్లీ हम लोग को बता रही है।
అదేదో మరి మొబైల్లో చూసుకుంటే సరిపోదా?
नहीं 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 नहीं, ఆ లోయల పడే నీళ్ళలో పడే ప్లేసెస్ గురించి అంటున్నాను.
ఆడదాకా పోయి దూరం నుంచి చూసే కంటే మొబైల్లో చూస్తే సరిపోతుంది. అదే మరి చెప్
ప్లీజ్ నక్కో కరో ऐसा मेरे साथ.
సరే బేటా చూద్దాం.
చూద్దాం. नहीं మమ్మీ ప్లీజ్,
ఆ కట్టిన పైసలు కూడా తీసేసుకో, మనం ఫ్యామిలీ ట్రిప్ పోదాం.
नहीं नहीं, no no way, no way.
ఏమో బేటా నీకు అర్థమైతలేదు ఆడ.
అర్థం అర్థం చేసుకోవాలి.
టెన్షన్ టెన్షన్ పడేది మేము, నీకు ఎంజాయ్ చేస్తావు మంచిగానే.
Doesn't matter, doesn't matter, doesn't matter. नहीं, मेरे को जाना ही है, जाना ही जाना है मेरे को.
ఎప్పుడుంది లాస్ట్?
మన మన డ్యామ్లో వాళ్ళు కూతురు చచ్చిపోయారు, మనం అడిగి కూడా ఆపుతున్నామా? No right? Just because few of them are dying, I won't die.
Water దగ్గరకు పోం కదా, డ్యామ్లకు పోం కదా మనం.
No still उधर खड़े होके सेल्फी भी लेते, अपन भी पिक्चर लेते, हम गिरे नहीं. I won't, nothing will happen. ऐसे डरते रहेंगे तो कैसे आप, कैसे होता, कैसे होता जी बोलो. हम
పోవే, టైం అవుతుంది, మళ్ళీ అది మొత్తుకుంటుంది.
अरे అవుతున్నా.
బాస్కెట్ తీసుకో, బాటిల్ పెట్టేసిన, బుక్స్ అన్ని ప్యాక్ చేసుకున్నావా టైం టేబుల్ వైజ్?
ఎస్, आज प्लानिटोरियम है, प्लानिटेरियम टोरियम what वो है.
ఈరోజా?
हाँ, మాకు మాకు ఎల్లుండి అనుకుంటా.
ఓకే.
फिर से बोल रही हूँ, सेकंड इंस्टॉलमेंट के पैसे मेरे को होना दस अगस्त तक, Tenth August.
ఎప్పటి వరకు? Okay. నానా లే, టైం అవుతుంది స్కూల్కి. లేవు. ఏందిరా ఇంకా అంటున్నావు? అక్క వాళ్ళు వెళ్ళిపోయినరు, చలో. లేవు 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 లేవు, ఎయిట్ అయిపోయింది నాన్న, జల్ది జల్దీ ఫటాఫట్ రెడీగా నడు. మళ్ళీ తినడానికి టైం సరిపోదు, నడు మెస్లకి ఇంకా. లే నాన్న, మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయిందిరా, ఇప్పటికే ఎయిట్ అయిపోయింది, నువ్వు ఏంది నడు. లే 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 మోనా మోనా లే నానా, స్కూల్కి లేట్ అవుతుంది, నడు. లేవురా. ఈ బట్టలు చూడు, ఒకటి వెతికి ఒకటి అన్ని పడేసిపోయిండ్రు. మూన్ బేబీ లేవురా, ఫాస్ట్ ఫాస్ట్, ఫైవ్ మినిట్స్ ఏందిరా, నడు.
సో అదనమాట. ఇంకా వీళ్ళైతే క్వార్టర్ టు ఎయిట్ వరకు పిల్లలు స్మార్టీ స్మైల్ వెళ్ళిపోతారనమాట. వాళ్ళు వెళ్ళగానే ఇంకా మోనుని లేపేస్తాను. వాడేమో ఎయిట్ ఫార్టీ ఫైవ్ వరకు వెళ్ళాలి. సో ఎయిట్ ఫార్టీ ఫైవ్కి స్కూల్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎయిట్ థర్టీ వరకు బయటకు వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఫటాఫట్ లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పిన ఇడ్లీలు అయితే ఇట్లా వచ్చినాయి అనమాట. సో జొన్నలు పెసర్లతో చేసిన ఇడ్లీలు, జొన్నలు పెసర్లు ఎక్కువ క్వాంటిటీ వేసేసి మినప్పప్పు కొంచెం తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను. సో ఈ చేసిన మినపప్పు కాకుండా పొట్టుతో ఉండే మినపప్పు ఉంటుంది కదా, అది వాడదాము అని చెప్పేసి చూస్తున్నా. మామూలుగా వడలు చేయాలంటే నేను ఎక్కువగా అదే పప్పు యూస్ చేస్తాను, పొట్టుతో ఉన్న మినపప్పునే. ఈ వైట్ పాలిష్ది ఓన్లీ ఇడ్లీలకు మాత్రమే వాడతాను అనమాట. అండ్ దోశలు చేయడానికి కూడా రాగులు, పెసళ్ళు, జొన్నలు, తర్వాత పెసళ్ళు వాడతా, మినుములు వాడ మినపప్పు వాడతాను అనమాట. అండ్ రైస్కి బదులుగా నేను వైట్ రైస్ మనం రెగ్యులర్గా వాడేది కాకుండా ఒక పావు గ్లాస్ అంతా బ్రౌన్ రైస్ యూస్ చేస్తాను దోశలు చేయడానికి. సో కంప్లీట్గా ఒక్క పూట అయినా కూడా మనము వైట్ రైస్ని అవాయిడ్ చేస్తున్నాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అన్నీ కూడా హెల్తీగా ఇచ్చాము అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. లంచ్ బాక్సెస్కి వాటికైతే ఖచ్చితంగా క్యారెట్స్ కానీ ఇట్లాంటి వెజిటేబుల్స్ ఎక్కువగా సాలిడ్గా వేసేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఏ రైస్ చేసినా కూడా దాంట్లో ఖచ్చితంగా క్యారెట్ అవి యాడ్ చేస్తూ ఉంటాను. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఇవ్వడము, లేదంటే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసి దాంట్లో కూడా క్యారెట్ మిక్స్ చేయడము అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసిన. ఇంకా నా పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో get together, family get together function లాగా చిన్న ప్రేయర్ మీట్ ఉందన్నమాట. సో అది ఎవరి కోసం పెట్టారు ఏంటి అనేది అన్నీ ఈ వీడియోలో చెప్పేస్తాను ఇంకా ఇక్కడ నుంచి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాను అనమాట. ఈ డ్రెస్ అయితే నాకు ఎంత నచ్చిందో. ఫుల్ స్లీవ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే ఈ మధ్య కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల ఫుల్ స్లీవ్స్ వేస్తే ఇంకా ఫ్యాట్గా హైట్ తక్కువగా కనిపిస్తాము అని చెప్పేసి అవాయిడ్ చేసేసిన అనమాట. ఫ్రాక్ మోడల్ అనార్కలి కానీ ఇలాంటివి ఆలియా కట్, నైరా కట్ ఇప్పుడు వస్తున్నాయి కదా. సో ఇవన్నీ అందరికీ సూట్ అవ్వవు అనమాట, కొంతమందికే సూట్ అవుతాయి. సో నాకెందుకో పర్సనల్గా నాకు అనిపిస్తుంది కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను కాబట్టి ఈ కట్స్ అన్నీ కూడా నాకు ఎందుకో సెట్ అవ్వవు అని అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అవి అవాయిడ్ చేసేసిన. సో చాలా డేస్ తర్వాత ఇట్లా అయితే నైరా కట్లో తీసుకొని ఈ డ్రెస్ వేసుకున్నా. ఫుల్ స్లీవ్స్ ఉండడం వల్ల లుక్ అయితే చాలా బాగా వచ్చింది. సో నిజానికి నాకు సూట్ అయిందా లేదా అనేది కూడా మీరు కామెంట్లో నాతో చెప్పండి. ఇంకా మా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్తున్నామంటే చిన్న prayer meet and family get together లాగా మా మేనత్త హోటల్ ద్వారకాలో అరేంజ్ చేశారనమాట. సో మేనత్త అంటే మా నాన్న వాళ్ళ చెల్లె అనమాట. మా నాన్న వాళ్ళు ఎంతమంది తెలుసా? టోటల్ టెన్ మెంబర్స్ అనమాట. ఐదు మంది అక్క చెల్లెళ్ళు, ఐదు మంది అన్న తమ్ముళ్ళు అనమాట. చాలా పెద్ద ఫ్యామిలీ మాది.
ఇప్పుడు ప్రజెంట్.
ఇంతమందిలో అయితే మా పెద్ద మేనత్త లేరు. తర్వాత మా నాన్న, మా పెద్దనాన్న, మా లాస్ట్ చిన్నాన్న ఇప్పుడు మా మధ్యలో లేరనమాట. బట్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు వాళ్ళందరూ కూడా ఏ అకేషన్ అయినా కూడా మేమందరం కలుసుకుంటాము. సో ఎవరి లైఫ్లో అయినా బిఫోర్ మ్యారేజ్ వేరు, ఆఫ్టర్ మ్యారేజ్ సిచ్యువేషన్స్ వేరేలాగా ఉంటాయి కదా. సో మాది అయితే జాయింట్ ఫ్యామిలీ అనమాట. ఒక జాయింట్ ఫ్యామిలీలో అందరు పిల్లలు కలిసి ఉన్నప్పుడు ఎంత అల్లరి హంగామా ఉంటుంది, జాతరలాగా ఉంటుంది అనమాట. మా ఇంట్లో కూడా అట్లనే ఉండేది. మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి మేము పిల్లలందరం కూడా ఒక దగ్గర ఆడుకొని తిని అల్లరి చేసిన పిల్లలం అనమాట. సో సడన్గా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయి సెటిల్ అయిపోయారు. సో ఆఫ్టర్ మ్యారేజ్ అంటే కొంచెం ఎక్కువగా కలవడం అనేది తగ్గిందనే చెప్పొచ్చు. బట్ ఏవైనా అకేషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అందరూ మీట్ అవుతారనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత కొత్త రెస్పాన్సిబిలిటీస్తోని అత్తగారిళ్ళల్లో రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల ఆ అల్లరి అనేది కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది. బట్ మన వాళ్ళని కలిసినప్పుడు ఆటోమేటిక్గా ఆ అల్లరంతా బయటకు వచ్చేస్తుంది కదా. సో మా విషయంలో కూడా అంతే అనమాట. అందరం కలిసామంటే మామూలు అల్లరి చేయము.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్ర పాడెదా హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. సదా పాడెదా హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా.
సో ఈ గ్యాదరింగ్, ప్రేయర్ మీట్ ఇవన్నీ కూడా తన కోసమేనండి. పింక్ కలర్ డ్రెస్లో ఉంది కదా ముందు, సో తను అలేఖ్య అనమాట. ఇంట్లో మేమందరం టుక్కు అని పిలుస్తాము. మా ఇంట్లో ఇలాంటి ముద్దు పేర్లు చాలా ఉంటాయి, అవి కూడా డిఫరెంట్గా ఉంటాయి. సో వాటి గురించి ఇంకెప్పుడైనా చెప్తాను. సో ఇప్పుడు తను ఏంటంటే హయ్యర్ స్టడీస్ కోసం ఎంఎస్ చదవడానికి అని చెప్పేసి యూఎస్ వెళ్తుందన్నమాట. సో అందరూ వచ్చి బ్లెస్ చేసి తనకి సెండ్ ఆఫ్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా ప్రేయర్ మీట్ అయితే అరేంజ్ చేశారనమాట. ఇంకా మా కజిన్స్ అందరు కూడా వచ్చారు. సగం మందే వచ్చారు, ఇంకా సగం మంది ఉన్నారు. అంటే ఎవరికి వీలైన వాళ్ళు వాళ్ళైతే అటెండ్ అయ్యారనమాట. సో అలేఖ్యాకి ఇంకో సిస్టర్ ఉంది, ప్రీతి, తను ఎంబీబీఎస్ చేస్తుంది హైదరాబాద్లోనే. సో వాళ్ళు ఇద్దరు గర్ల్సే అనమాట. ఇప్పుడు పెద్ద పాప యూఎస్ వెళ్తుంది. సో ఇంకా వాళ్ళైతే చాలా బాధలో ఉన్నారు, మా మేనత్త కానీ మామ కానీ. సో ఎందుకంటే పిల్లలు కొంచెం దూరం వదిలేసి వెళ్తున్నారంటే ఎవరికైనా బాధే ఉంటుంది కదా. బట్ మేము ఇక్కడ పింక్ శారీలో ఉన్నారు కదా నా పక్కన, తను మా మేన వదిన అనమాట, మా రెండో మేనత్త వాళ్ళ కూతురు. సో నా మరదళ్ళు అందరూ చాలా డేస్ తర్వాత కలిశారు అని చెప్పేసి ఒక్కొక్కరిని హగ్ చేసుకొని ముద్దులు పెడుతుంది అనమాట. సో అందరం కలిసామంటే మామూలుగా ఉండదన్నమాట, అల్లరి గోల గోల చేస్తాము. ఇంకా అక్కడ మేము హస్బెండ్స్ పిల్లల్ని తీసుకొని వెళ్ళినామా, వాళ్ళందరినీ మర్చిపోయి మా లోకంలోకి మేము వెళ్ళిపోయినాం అనమాట. సో కజిన్స్ అందరం కలిస్తే అదొకలాంటి అల్లరి చేసేస్తాం అనమాట. సో ఇక్కడ స్మార్టీ స్మైల్ మధ్యలో ఉన్నారు కదా, మా రెండో మేనత్త అనమాట. సో మా పిల్లల్ని చూసి కొంచెం షాక్ అవుతున్నారు, ఎందుకంటే మొన్నటి వరకు మీరు మా కళ్ళ ముందు చిన్న పిల్లల్లాగా ఉండే, అప్పుడే మీ పిల్లలు కూడా మీ అంత పెద్దగా అయిపోతున్నారు అని చెప్పేసి అంటా ఉన్నారనమాట. సో అదొక హ్యాపీనెస్ అనమాట వాళ్ళకి. ఎందుకంటే మేము ఎప్పుడు కలిసినా కూడా మేము చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో ఇప్పటికీ కూడా అట్లానే ఉంటామండి. మా మేనత్తల దగ్గరే కానీ మేము కజిన్స్ అందరం కలిసినప్పుడు కూడా సో ఆటోమేటిక్గా ఆ చిన్నప్పటి బిహేవియర్ వచ్చేస్తుంది అనమాట మా లోపలికి. సో ఇంక ఇక్కడ టుకుకి కేక్ కట్ చేపిద్దాము అని చెప్పేసి అందరము స్టేజ్ పైకి వెళ్ళిపోయామన్నమాట. సో తనకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి తను సేఫ్గా యూఎస్ వెళ్ళి మంచిగా ఎంఎస్ చేసి తిరిగి ఇండియాకి సేఫ్గా రావాలి అని చెప్పేసి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి మంచిగా డిన్నర్ చేసేసుకొని మా కజిన్స్ మా రిలేటివ్స్ అందరినీ కలిసి వచ్చామన్నమాట. అండ్ చాలామంది మిస్ అయ్యారండి. ఇంకా ఇంకో పెద్దనాన్న వాళ్ళు కానీ చిన్నాన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు కానీ తర్వాత మా ఇంకో మేనత్త కూడా రాలేరనమాట. అంటే ఇక వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది అయితే రాలేకపోయారు. వచ్చిన వాళ్ళందరినీ అయితే కొంతవరకు అయితే కవర్ చేయగలిగాను. ఎక్కువైతే నేను ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే చాలా డేస్ తర్వాత కలుస్తూ ఉంటాం కాబట్టి ఇంకా నేను షూట్ చేయాలి అన్న థాట్లోకి కూడా వెళ్ళాం అనమాట. ఎవరైనా షూట్ చేయడానికి ఉంటేనేమో ఏం అనిపించదు, బట్ అన్నీ నేనే చేసుకోవాలి కదా, సో అట్లా కొంచెం ప్రాబ్లం అయిందనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మీరు అందరు కూడా టుక్కుని బ్లెస్ చేయండి. తను హ్యాపీగా సేఫ్గా యూఎస్ వెళ్ళి మంచిగా ఎంఎస్ చేసి మళ్ళీ సేఫ్గా ఇండియాకి రావాలి అని చెప్పేసి మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి తనకి తన కోసం ప్రేయర్ చేయండి. కొన్ని పిక్స్ అయితే ఇక్కడ యాడ్ చేస్తాను, చూసేయండి. సో ఇదండి వాళ్ళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.